పాయింట్స్ టేబుల్లో టాప్లో ఉన్న ఢిల్లీ క్యాపిటల్స్కు, పాయింట్స్ టేబుల్లో టాప్ స్థానం సాధించాలన్న కసితో ఉన్న గుజరాత్ టైటాన్స్కు జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఈరోజు విజయం గుజరాత్నే వరించింది. రెండు జట్లు సమ ఉజ్జీల్లా తలపడిన ఈ మ్యాచ్లో టాప్ ఫైవ్ హైలైట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. నెంబర్ వన్, ఆరంభం బాగుంది కానీ టాస్ గెలిచి ఢిల్లీనే బ్యాటింగ్ ఆహ్వానించింది గుజరాత్ టైటన్స్. అదేంటో తెలియదు కానీ ఢిల్లీ బాగా ఆడింది. కానీ స్కోర్ బోర్డు మీద చూస్తే ఒక్క బ్యాటర్ కూడా కనీసం నలభై పరుగులు చేయలేదు. ఓపెనర్లు అభిషేక్ పోరెల్, కరుణ్ నాయర్ బౌండరీలతోనే గుజరాత్ బౌలర్లకు స్వాగతం పలికారు. అభిషేక్ పోరెల్ తొమ్మిది బంతుల్లోనే మూడు ఫోర్లు ఓ సిక్స్ బాది పద్దెనిమిది పరుగులు చేసి అవుట్ అయిపోయాడు. మరో ఓపెనర్ కరుణ్ నాయర్ పద్దెనిమిది బంతుల్లోనే రెండు ఫోర్లు రెండు సిక్సర్లు బాది ముప్పై ఒక్క పరుగులు చేసిన ప్రసిద్ధ్ కృష్ణకు దొరికిపోయాడు. రాహుల్ కూడా అంతే, పద్నాలుగు బాల్స్లోనే నాలుగు ఫోర్లు ఓ సిక్స్తో ఇరవై ఎనిమిది పరుగులు చేసిన ప్రసిద్ధ్ కృష్ణ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెందిరిగాడు. అందరూ మంచి టచ్లోనే కనిపించిన బ్యాట్ని బాగానే జులిపించిన పవర్ ప్లే పూర్తయ్యేలోపే పోరెల్, రాహుల్ ఇద్దరూ అవుట్ అయిపోయారు. నెంబర్ టూ, మిడిల్ పరిస్థితి అంతే. పోనీ మిడిల్ ఆర్డర్లో ఎవరైనా దుమ్ము దులిపారా అంటే ఎస్ అని చెప్పాలి, లేదు అని కూడా చెప్పాలి. కెప్టెన్ అక్షర్ పటేల్ ముప్పై తొమ్మిది పరుగులు చేశాడు. ఓ ఫోర్ రెండు సిక్స్లు బాదాడు. తనే ఢిల్లీకి టాప్ స్కోరర్. కానీ దానికి ముప్పై రెండు బాల్స్ తిన్నాడు అక్షర్ పటేల్. ఇరవై ఒక్క బంతుల్లోనే రెండు ఫోర్లు ఓ సిక్స్ కొట్టి ముప్పై ఒక్క పరుగులు చేసిన స్టబ్స్ కూడా అంతే. చాలా ఇబ్బంది పడ్డాడు స్టార్టింగ్లోనే, చివర్లో గేర్లు మార్చేటప్పటికి అవుట్ అయిపోయాడు. అశుతోష్ శర్మ డిఫరెంట్, ఫస్ట్ అంతా విరుచుకుపడ్డాడు, చివరికి వచ్చేసరికి సైలెంట్ అయిపోయాడు. కానీ పంతొమ్మిది బాల్స్లో రెండు ఫోర్లు మూడు సిక్సర్లతో ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఓవరాల్గా చెప్పాలంటే ఢిల్లీ బ్యాటర్లు తమకు అందిన మంచి ఆరంభాలని భారీ స్కోర్లుగా మార్చలేకపోయారు అంతే. అలాగే గేర్లు మార్చే టైంకి అనవసర షాట్స్కి వెళ్ళి అవుట్ అయిపోయారు. కానీ బాదుతూనే ఉండడంతో రన్ రేట్ మాత్రం ఇన్నింగ్స్ మొత్తం పదికి ఎప్పుడూ తగ్గలేదు. మేబీ ఇదేమన్నా స్ట్రాటజీ ఏమో. Number three, Prasidh Krishna power. ఈ మ్యాచ్లో ఢిల్లీ ఏ వ్యూహంతో వచ్చిందో తెలియదు కానీ విరుచుకుపడడానికి ట్రై చేసిన ప్రతి ఢిల్లీ బ్యాటర్ను పెవిలియన్కి పంపించాడు గుజరాత్ బౌలర్ ప్రసిద్ధ్ కృష్ణ. కాలికి గాయం కారణంగా ఇబ్బంది పడుతున్న బౌలింగ్ కంటిన్యూనే చేసిన ప్రసిద్ధ్ నాలుగు ఓవర్లేసి నలభై ఒక్క పరుగులు సమర్పించుకున్నా సరే నాలుగు కీలక వికెట్లు తీసి ఢిల్లీ మరింత స్కోర్ కొట్టకుండా ఆపగలిగాడు. K L Rahul, Karun Nair, top scorer అయిన అక్షర్ పటేల్, ఆల్రౌండర్ విప్రాజ్ నిగమ్లను అవుట్ చేసిన ప్రసిద్ధ్ ఢిల్లీని రెండు వందల మూడు పరుగులకే పరిమితమయ్యేలా చేశాడు. Number four, Sai show. ఈ సీజన్లో నిలకడకు మారుపేరులా ఆడుతున్న గుజరాత్ ఓపెనర్ సాయి సుదర్శన్ మరోసారి మంచి ఆరంభాన్ని జీటీకి అందించాడు. రెండు వందల నాలుగు పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన GT రెండో ఓవర్లోనే కెప్టెన్ గిల్ వికెట్ని కోల్పోయిన Butttler తో కలిసి పవర్ ప్లేలో రఫాడించాడు సాయి సుదర్శన్. స్టార్క్ లాంటి బౌలర్ను కాన్ఫిడెన్స్ కోల్పోయేలా కొట్టిన సాయి చివర్లో పరుగులు రాబట్టడానికి కాస్త తడబడినా ఇరవై ఒక్క బాల్స్లో ఐదు ఫోర్లు ఓ సిక్స్తో ముప్పై ఆరు పరుగులు చేశాడు. Butttler తో కలిసి హాఫ్ సెంచరీ పార్ట్నర్షిప్తో GT ని నిలబెట్టాడు.
నెంబర్ ఫైవ్, బటర్ పూసి బాదిన Butttler. కెప్టెన్ గిల్, సాయి సుదర్శన్ అయిపోయినా Butttler మాత్రం ఎక్కడా ఆగలేదు. షెర్ఫెన్ రూదర్ఫోర్డ్తో కలిసి ఢిల్లీ బౌలర్లను అయితే ఓ ఆట ఆడుకున్నాడు. మధ్యలో కాలు పట్టేసినా కాలు కదపకుండా బౌండరీలతోనే మాట్లాడాడు. యాభై నాలుగు బాల్స్లో పదకొండు ఫోర్లు, నాలుగు సిక్సర్లతో తొంభై ఏడు పరుగులు చేసి నాటౌట్గా నిలవడంతో పాటు జస్ట్లో సెంచరీ మిస్ అయ్యాడు తెవాటియా వల్ల. ఇన్నింగ్స్ పదిహేనో ఓవర్లో మిచెల్ స్టార్క్ లాంటి బౌలర్ని వరుసగా ఐదు బంతుల్లో ఐదు ఫోర్లు బాది తన ఆధిపత్యాన్ని ప్రదర్శించిన Butttler స్టార్క్కి పరుగుల వరదను గిఫ్ట్గా ఇచ్చాడు. రూదర్ఫర్డ్ కూడా అద్భుతంగా సహకరించాడు బట్లర్కి. ముప్పై నాలుగు బాల్స్ ఆడిన ఓ ఫోర్ మూడు సిక్స్తో నలభై మూడు పరుగులు చేసిన రూదర్ఫర్డ్ హాఫ్ సెంచరీ మిస్ అవ్వగా చివర్లో వచ్చిన తెవాటియా వరుసగా స్టార్క్ బౌలింగ్లో సిక్స్ ఫోర్ కొట్టి ఏడు వికెట్ల తేడాతో గుజరాత్ను గెలిపించడంతో పాటు ఢిల్లీ కథం ముగించేశాడు. గుజరాత్ బ్యాటర్ల దాటికి స్టార్క్ కేవలం ఇరవై బంతులకే నలభై తొమ్మిది పరుగులు సమర్పించుకోవడంతో పాటు ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. ఈ విజయంతో గుజరాత్ టైటాన్స్ పాయింట్స్ టేబుల్లో టాప్ ప్లేస్కి చేరుకోగా Delhi Capitals రెండో స్థానానికి దిగింది.